బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మెడికల్ అసోసియేషన్ డాక్టర్ల సంఘంలో మహిళా వైద్యుల విభాగం ప్రత్యేకంగా అనేక సేవా కార్యక్రమాలని గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు. అందులో భాగంగా గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళి సుదూర ప్రాంతాల్లో హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం కానీ, అదేవిధంగా హెల్త్ అవేర్నెస్, ఆరోగ్య విద్యా కార్యక్రమాలు పాఠశాలల్లో, కళాశాలల్లో నిర్వహించడం, ఈ విధంగా చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా సోషల్ ఫారెస్ట్రీలో ఈరోజు ఇక్కడ మహిళా వైద్యుల విభాగం ఆధ్వర్యంలో దాదాపు 200 మొక్కల్ని నాటడం చాలా సంతోషకరమైన విషయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నంద్యాల మహిళా వైద్య విభాగానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. సేవా కార్యక్రమాల ద్వారా కేవలం తమ హాస్పిటల్స్లో తమ వైద్యాన్ని అందించడమే కాకుండా సామాజిక వైద్యులుగా కూడా ఈరోజు వీళ్ళు ముందుకు రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ప్రతి ఒక్కరు కూడా సమాజ అభివృద్ధిలో భాగం పంచుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మా ఐఎంఏ డాక్టర్స్ మహిళా విభాగము ఈ ఈ పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని ఇంత బాగా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి Nandyal hottest place in India లాగా అయిపోయింది. కాబట్టి నిజంగా ఇది చాలా అవసరమైన పని. సరదా కోసం మాత్రం ఖచ్చితంగా కాదు. వీటిని నాటడం, తర్వాత బతికించుకోవడం మా ముందు ఉన్న ఇప్పుడున్న ఒక పెద్ద టాస్క్. బట్ సమాజంలో ఉండే వాళ్ళందరూ, పిల్లలు, స్కూల్స్, టీచర్స్, ఫ్యామిలీలో కూడా అందరూ తలా ఒక్కో మనిషి ఒక 3 చెట్లు నాటి వాటిని పెద్దగా అయ్యే చెట్లు నాటి బతికించుకోగలిగితే మన నంద్యాలని మనం ఖచ్చితంగా మార్చుకోగలుగుతాము.
రోజు ఈ చెట్లు నాటే కార్యక్రమం మేము చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దీని ముఖ్య ఉద్దేశము నలుగురిని ఎంకరేజ్ చేయడము. చెట్లు ఎంత ఇంపార్టెంట్, ఆక్సిజన్ మనకి ఇచ్చే చెట్లని మనం కాపాడుకోవాలి. పోయిన సమ్మర్లో మనం గమనించినట్లు ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడానికి కారణం చెట్లు సంఖ్య సరిగ్గా లేకపోవడము. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని చెట్లు నాటడమే కాదు, ఏదో చెట్టు నాటాము అన్నట్లు కాకుండా దాన్ని బతికేలాగా మట్టి, నీరు సరిపడా ఉండేటట్లు చూసుకొని ఆ చెట్టు ఎదుగుదలకి ని కూడా చూసుకుంటే మంచిది. 1, 2, 3 మనిషి ఫ్యామిలీలో 1, 2, 3 పెద్ద చెట్లు, చిన్న చిన్న ఆర్నమెంటల్ చెట్లు కాకుండా పెద్ద చెట్లు, ఆక్సిజన్ నీడ ఇచ్చే చెట్లు నాటడం వల్ల మన ఉష్ణోగ్రత, కాలుష్యము తగ్గే అవకాశం ఉంటుంది.
ఐఎంఏ నంద్యాల మహిళా విభాగం డాక్టర్లందరూ కలిసి ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని ఇక్కడ మనం చేస్తున్నాము. మీకందరికీ తెలుసు, గత 2 సంవత్సరాల నుంచి నంద్యాలలో డాక్టర్స్ అందరూ, ముఖ్యంగా మహిళా డాక్టర్లు, మా సీనియర్స్ అందరి ప్రోద్బలంతో రవికృష్ణ సారు, తర్వాత సహదేవుడు సారు, మసన్ రావు సారు, మసన్ సారు, అందరి సహదేవంతో కూడా వీళ్ళ సహకారంతో నంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్, అంటే సొసైటీని లో హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రోగ్రామ్స్, ట్రైబల్ క్యాంప్స్, తర్వాత రకరకాల కార్యక్రమాలు సొసైటీ కోసం చేసి మా వంతు సేవ మేము కూడా సొసైటీకి ఇవ్వాలా, మేము సొసైటీ నుంచి పెరిగినాము, మేము కూడా సొసైటీకి తిరిగి ఇవ్వాలా అనే ఉద్దేశం కొద్దీ రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తూ వస్తున్నాము. దాంట్లో భాగంగా ఆలోచించినప్పుడు చెట్లు నాటే ప్రోగ్రామ్ చేద్దామని అనిపించింది. దానికి అనిపించడానికి కారణం పోయిన సంవత్సరం మనం అందరం ఫేస్ చేసిన విపరీతమైన వేడి, వేసవి అది చూసినప్పుడు కొంచెం చెట్లు నాటి కొంచెం ఈ ప్రోగ్రామ్ని కూడా మనం ముందుకు తీసుకెళ్దామనే ఆలోచన వచ్చి దీనికి వచ్చాము. దానికి కానీ కమిషనర్ గారిని అప్రోచ్ అయ్యి మేము హెల్ప్ అడిగినప్పుడు ఆయన ఇమీడియట్గా తప్పకుండా చేయండి మేడం, మా వంతు మేము సహకారం చేస్తామని చెప్పేసి ఆయన వెంటనే పంపించి గుంతలు తీయించడము, తర్వాత వాటర్ ట్యాంకర్స్ పంపించడము, రకరకాల హెల్ప్ ఆయన చేశారు, ఆయన ప్రోద్బలం చేశారు.